Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ మిక్చర్ చూడండి ఎంత బాగుందో. ఎటువంటి పిండి యూజ్ చేయకుండా స్వీట్ షాప్ స్టైల్లో మిక్చర్ ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను. ఒక కప్పు సూజీ రవ్వ ఉంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. వారం రోజులు కూడా నిలవ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను కప్పు నిండా సూజీ రవ్వ తీసుకున్నాను. మనం ఉప్మా చేసుకున్న రవ్వ గ్లాస్ అయితే 2 గ్లాసులు రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇంకెక్కువ పోసుకోకూడదు, తక్కువ పోసుకోకూడదు. కరెక్ట్గా గ్లాసుకి గ్లాసే నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు బటర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. బటర్ కనుక లేకపోతే నెయ్యి అయినా వేసుకోండి, ఆయిల్ అయినా వేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్లు బటర్ వేసుకుంటున్నాను. బటర్ కూడా వేసిన తర్వాత ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఒక 2-3 నిమిషాలకే మనకు మరిగిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న 2 గ్లాసుల సూజీ రవ్వని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఉండలు లేకుండా తిప్పేసుకొని ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. చూడండి, కొద్దిగా గట్టిపడిన తర్వాత స్టవ్ కట్టేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం వేడిగా ఉంటే కలపలేం కాబట్టి ఇలా అంతా కలిసిన తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాల తర్వాత మూత తెచ్చి చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు వేడి కూడా కొద్దిగా తగ్గిపోయింది. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి పిండి. కరెక్ట్గా 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నీళ్ళే పోసుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఈ రవ్వని ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల శనగపిండి వేసుకుందాం. 2 స్పూన్లు వేసుకుంటున్నాను. నేను 2 గ్లాసుల రవ్వ తీసుకున్నాను కదా, ఒక 2 స్పూన్లు అయితే ఈ స్పూన్తో శనగపిండి వేసుకున్నాను. ఒక పెద్ద బంగాళాదుంపను ఉడికించి పెట్టుకున్నాను. ఉడికించుకున్న బంగాళాదుంప 2 గ్లాసులేక, ఒకవేళ మీరు తక్కువ కనుక తీసుకుంటే ఒక చిన్న బంగాళాదుంపని ఉడికించుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా బాగా ఇలా గ్రేట్ చేసేసుకోవాలి బంగాళాదుంపని స్మూత్గా. ఎందుకంటే మళ్ళీ మనకు ఉండలు లేకుండా ఉంటుంది. చేతైనా బాగా స్మాషర్ ఉంటుంది కదా, దాంతో కూడా మెదుపుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఇలా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు వేయకూడదు, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడే ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు వేయకూడదు. బాగా ఇలా గట్టిగా రబ్ చేసుకుంటూ మనకి పూరీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా బాగా గట్టిగా కలుపుకోవాలి.
మనకి రవ్వ ఉడికించుకున్నాం కదా, బాగా సాఫ్ట్గా వచ్చే వరకు బాగా ఇలా మర్దన చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అప్పుడే మనకి సాఫ్ట్గా వస్తుంది. మనం వేసిన శనగపిండి వేసాం కదా, అంత బాగా ఇలా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఒకసారి ఉప్పు చూసుకోండి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే చేతికి అంటుకోకుండా ఉండేదానికి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చేతికి ఆయిల్ వేసుకొని బాగా ఒకసారి అంతా మర్దన చేసుకోవాలి పిండిని. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలి. చూడండి, చేతికి కూడా అంటుకోకుండా ఎంత బాగా అయితే వచ్చిందో, చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు మనము మురుకులు ఒత్తుకునే జంతికలు గొట్టం ఉంటుంది కదా, ఇలాంటి సన్న హోల్ ఉండే ప్లేట్ అయితే తీసుకోవాలి. ఇంకా సన్న కారపూస వేసుకోకూడదు, కొద్దిగా పెద్ద హోల్స్ ఉండే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ రాసేసుకొని కొద్ది కొద్దిగా పిండిని ఇందులోకి పెట్టేసుకుందాం. ఇందులోకి వేసేసుకోవాలి ఫుల్గా, మరి ఎక్కువ ఫుల్గా వేసుకోకూడదు, కొద్దిగా గ్యాప్ ఉంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇలా ఇక్కడ చూపించిన విధంగా టైట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్లోకి మనము సన్న కారపూస ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ విధంగా వేసేసుకోవాలి. మనకు రౌండ్గా రాకపోయినా పర్వాలే, పలచగా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ చూపించిన విధంగా వేసేసుకోవాలి. వెంటనే మనం కదపకూడదు, కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఇప్పుడు కనుక తిప్పామంటే అంతా విరిగిపోతుంది, సన్న సన్న ముక్కలు అయిపోతుంది. బాగా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కాలాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు తిరగేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. బబుల్స్ అంతా ఆగిపోయే వరకు కాల్చుకొని తీసేసుకోవాలి. చూడండి, ఇలాంటి మంచి కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసుకొని ఇంకొక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. పక్కన ఇంకొక ప్లేట్ పెట్టుకొని ఇందులోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకోటి కూడా మనం ఎలా వేసుకున్నామో ముందు అదే విధంగా ఇంకోటి కూడా వేసేసుకోవాలి. ఇంకా మనం పిండి అంతా ఇదే విధంగా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కూడా కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. చూడండి, బబుల్స్ కూడా తగ్గింది కదా. అన్నీ అయితే కాల్చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లోనే మనం పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను నేను. బాగా చిటపట్లాడిన తర్వాత మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలాంటి మంచి కలర్ వచ్చిన తర్వాత అన్నీ అయితే తీసేసుకుని ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. మళ్ళీ ఇందులోకి కప్పు నిండా పుట్నాల పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు తొందరగా ఫ్రై అయిపోతుంది, జాగ్రత్తగా వేయించుకోవాలి. మళ్ళీ తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలాంటి టీ స్టెయినర్ ఉంటుంది కదా, ఇందులోకి త్వరగా తీసేసుకోవచ్చు. అన్నీ కూడా తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. పక్కనే పప్పులోకి వేసేసుకోవాలన్నీ. ఇప్పుడు ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసి తీసేసుకొని పప్పులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 రెబ్బల కరివేపాకు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, అన్నీ అయితే పప్పులన్నీ ఫ్రై చేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కాల్చి పెట్టుకున్న ఈ మురుకుల్ని ఇలా అన్నీ విడదీసేసుకోవాలి. ఎక్కువగా మరి చిన్న చిన్నవి చేసుకోకుండా లైట్గా ఇలా అన్నీ విడదీసేసుకోవాలి. ఇలా విడదీసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న పప్పులన్నీ వేసేసుకోవాలి. అన్నీ ఇందులోకి వేసేసుకుందాం. చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు వారం రోజుల పైనే నిల్వ ఉంటుంది. మనం ఇంట్లో చేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుందాం. కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ మనం వేసినవన్నీ బాగా కలిసేటట్టు అన్నీ కలిపేసుకోవాలి. ఎక్కువ మరి ఫోర్స్గా కలుపుకోకూడదు, అన్నీ సన్న సన్న ముక్కలు అయిపోతుంది. చూడండి, అన్నీ అయితే కలిపేసాను, ఎంత బాగా అయితే వచ్చిందో. ఇవి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక వేసి పెట్టుకుంటే మనకి 10 రోజుల పైనే హ్యాపీగా తినేయచ్చు. పిల్లలకి స్నాక్స్గా కానీ మనకి ఖాళీ టైంలో తినటానికి కానీ బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.